అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి ఒక అదిరిపోయే ఇంపార్టెంట్ అప్డేట్ ఇచ్చి గుడ్ న్యూస్ అయితే అందించారండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న rythubandu గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చేసి రైతు భరోసాగా ప్రతి ఎకరానికి 7500 రూపాయలు జమ చేస్తామన్నారు కదా, దీనిపైన ప్రభుత్వం ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే అందించిందండి. సో ఈరోజు ఎవరికి డబ్బులు పడే అవకాశాలు ఉంది, ప్రభుత్వం కొత్త కొత్త అప్డేట్స్, కొత్త రూల్స్ తీసుకొచ్చాయి ఏముంది, అదేవిధంగా రైతు రుణాలకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి తాజాగా మరో శుభవార్త అయితే అందించారన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ, దాంతోపాటు ప్రభుత్వం 6 గ్యారెంటీలకు తెలంగాణ రైతులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ అయితే అందించారండి. ఈరోజు డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే 28 తారీఖు 9వ నెల 2024 శనివారం రోజు ఈ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులందరి ఖాతాలో డబ్బులు అయితే పడతాయండి. దీనికి సంబంధించి అధికారులకు కీలక ఆదేశాలు అందినట్లు ఒక న్యూస్ అప్డేట్ అయితే వచ్చాయి. నిజంగానే ఈరోజు డబ్బులు ఎన్ని ఎకరాలున్న రైతుకు, ఎంత పొలం ఉన్న రైతుకు, ఏ జిల్లాలో ముందుగా డబ్బులు పడతాయి, ఎప్పటి నుంచో rythubandu గత ప్రభుత్వం అమలు చేసింది. ఈ ప్రభుత్వం వచ్చేసి rythubarosa2024 సంబంధించి ప్రభుత్వం వచ్చిన కాంచి ఒక్కసారి కూడా మనకు rythubarosa డబ్బులు అయితే వేయలేదండి. ఇవన్నీ కూడా తెలిసిన విషయమే. అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము rythubarosa డబ్బులకు సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుంది, దీనికి సంబంధించి ఎట్టకేలకు దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి స్పష్టత అయితే ఇచ్చారనమాట. ముందుగా వీళ్ళ ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయండి. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాలు ఉన్న రైతులకు కూడా డబ్బులు అయితే పడతాయని ఇందులో ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కానీ ఒక మెలికైతే పెట్టిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే నిజంగా సాగు చేస్తున్నారో భూమిని అంటే కౌలుకు తీసుకొనైనా లేదంటే రైతు కంపల్సరీ వ్యవసాయం చేస్తూ ఈ వానాకాలం సంబంధించి ఎవరైతే దున్నకాలు చేసి అది పంట వేసిన వారికి మాత్రమే ఈసారి డబ్బులు అయితే వేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. ఒక అప్డేట్ ఇచ్చింది. దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఒక పెద్ద ప్రచారం అయితే జరుగుతుంది. ఈసారి రేషన్ కార్డుకు సంబంధించి ప్రామాణికంగా, అదేవిధంగా పిఎం కిసాన్ సంబంధించి గతంలో ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది అయితే ఉన్నారో ఆ లీస్ట్ అవుట్ అయితే తీసుకుంటున్నారనమాట. ఎందుకంటే ప్రభుత్వం కేంద్రం రూల్స్ కూడా ఈ తెలంగాణలో వర్తింపజేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందని పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. ఒక రైతుకు 15 ఎకరాలు ఉండి 10 ఎకరాల వరకు కౌలుకి ఇచ్చి 5 ఎకరాలు కనుక సాగు చేస్తే ఇప్పుడు ప్రభుత్వం అయితే ముందు దశలో ఎవరైతే నిజంగా సాగు చేస్తున్నారో వారికి 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాల వరకు అయితే జమ చేయాలని, దాంతోపాటు మిగతా కౌలు రైతులకు ఏదైతే 10 ఎకరాలు వేరే వాళ్ళకి ఇచ్చారు కాబట్టి వారి దగ్గర బాండ్ అనేది తీసుకున్న తర్వాతనే ప్రభుత్వం ముందుకెళ్ళాలని, ఇలా ఒకసారి కనుక నిర్ణయం తీసుకుంటే 4 సంవత్సరాల వరకు కొనసాగాలి కాబట్టి ఆ నిర్ణయాన్ని తూచా తప్పకుండా కాస్త లేట్ అయినా కూడా అందరికైతే ఆ ప్రభుత్వం అయితే డబ్బులు వేయాలని చూస్తుందన్నమాట. మొత్తానికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో 10 జిల్లాల్లో అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇక ఎందుకంటే ప్రభుత్వం మీ ఫోన్లో కూడా మెసేజ్లు కూడా వస్తుందండి. ఒకసారి ఫోన్లోకి మెసేజ్ వచ్చిన వెంటనే చెక్ చేసుకోండి. ఇక మిగతా రైతులకు ఎప్పటి నుండి పడుతుంది, కొంతమంది పడుతాయని చెప్పాం కాబట్టి మిగతా వారికి ఎప్పటి నుంచి పడే ఛాన్స్ ఉందనేది తెలుసుకుందామండి. అంటే దసరా మనకు అక్టోబర్ 12 తారీఖే ఉంది. సెప్టెంబర్ దాదాపు ముగుస్తుంది. 28 తారీఖు అయితే వచ్చిందంటే దాదాపు 2-3 రోజులలో క్లోజ్ అయిపోయి ఇక కొత్త నెల అయితే వస్తుంది. కాబట్టి ప్రభుత్వం స్పీడప్ అయితే చేసింది. ఇప్పటికే ఆర్థిక నిధులు 11,500 కోట్ల రూపాయల ఆర్థిక శాఖ దగ్గర ఉంది. కొన్ని మండలాల వారీగా, గ్రామాల వారీగా పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ అయితే చేసి ప్రభుత్వం అయితే విడుదల చేస్తున్నారన్నమాట. ఎందుకంటే గతంలో రైతు రుణమాఫీ విడుదల చేసినప్పుడు కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల డబ్బులు పడకుండా మళ్ళీ తిరిగి వెనక్కిపోవడం, కొన్ని అర్హులున్నా కూడా అనర్హులుగా పరిగణించడం ఇలా జరిగింది. ఇప్పుడు దసరా కానుకగా అందరూ కూడా డబ్బులు పడాలంటే ప్రభుత్వం వారి ఇప్పటికే ప్రభుత్వం పైన లేట్ అవుతుందని చెప్పేసి ఒక నెగిటివ్ ఉంది. దాన్ని పాజిటివ్ చేయాలంటే కంపల్సరీగా అందరికీ ఈసారి ఎలాంటి టెక్నికల్ ఇష్యూలు రాకుండా నిజమైన లబ్ధిదారులకు పడే విధంగా ప్రభుత్వం అయితే ముందుకెళ్తుందన్నమాట. దీనికి సంబంధించి ఇప్పటికే రైతుల నుంచి, ప్రజల నుంచి పూర్తి స్థాయిలో సలహాలు, సూచనలు కూడా తీసుకొని ఇక రేపు లేదంటే ఎల్లుండిలో ఫైనల్ అయితే చేస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో మొత్తానికైతే మనకు అక్టోబర్ 12 వరకు అయితే లేదంటే ఆ బతుకమ్మ దసరా పండుగ కానుకగా ముందే ఇవ్వాలని కూడా భావిస్తున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. సో మొత్తానికైతే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. మిగిలిపోయిన రైతులకు మనకు అక్టోబర్ దసరా పండుగ కానుకగా అయితే ఇవ్వనున్నారు. దాంతోపాటు ఈసారి తెలంగాణలో ఎవరైతే మొత్తానికైతే ప్రతి ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామన్నారు కదా, దాంతోపాటు ఈసారి పిఎం కిసాన్ ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి అక్టోబర్ 5 తారీఖున అందరి ఖాతాలో అయితే పడతాయండి. తప్పనిసరిగా 18 విడత కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఈకేవైసీ తప్పనిసరి అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి డబ్బులు అయితే పడతాయి. అవి 2,000 రూపాయలు, ఇవి 7,500, మొత్తానికి దాదాపు 10,000 దగ్గరికి అయితే వస్తుందన్నమాట. లేదంటే మరొక ఆలోచన చేస్తుంది ప్రభుత్వం నుంచి ఈసారి రెండు విడతలకు సంబంధించి ఏదైతే యాసంగి వానాకాలం పంట పెట్టుబడి 15,000 రూపాయలు ప్రతి అకౌంట్లో వేయాలని చూస్తుందన్నమాట. ఈసారి దసరా కానుకగా గుడ్ న్యూస్ అయితే ఆ రైతుల ఖాతాలో నగదును అయితే పంపిణీ భారీగా చేయాలని ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఇక మరొకటి బతుకమ్మ చీరలకు సంబంధించి 2 ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఇప్పుడు ఆ క్వాలిటీ లేకపోవడం వల్ల ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఆర్డర్ చేసిన వాటిని వెనక్కి అయితే పంపించారు. వాటి ప్లేస్లో మరొకటి ప్రభుత్వం అయితే మహిళలకు సంబంధించి నగదును 500 రూపాయలు లేదంటే 1000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ముందుకొచ్చినట్లు మనకు అప్డేట్ అయితే అందించారనమాట. దాంతోపాటు తెలంగాణలో ఇప్పటికే అక్టోబర్లో దసరా, అదేవిధంగా బతుకమ్మ పండుగకు సంబంధించి గుడ్ న్యూస్. ఎందుకంటే 3 గుడ్ న్యూస్. ఒకటి, ఇప్పటికే మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో ఆ రేషన్ కార్డును మార్చి స్మార్ట్ డిజిటల్ కార్డులు అయితే ఇవ్వనున్నారు ఆ కుటుంబానికి సంబంధించి. హెల్త్ కార్డులు కూడా ప్రభుత్వం జారీ చేయనుంది. దీంతోపాటు 6 గ్యారంటీలకు వర్తించే విధంగా ఒక స్టేట్ ఒక కార్డు లాగా ప్రభుత్వం దీన్ని అందరికీ కూడా ఫ్యామిలీ కార్డు లాగా ఇవ్వాలని ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఈ ఒక కార్డు తీసుకుంటే 6 గ్యారంటీలో ఏ పథకానికి మీరు అర్హులు అవుతారు, ఏ పథకానికి అనర్హులు అవుతారు అని చెప్పేసి ముందుకెళ్తుంది.
ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ నెలలోనే మనకు అయిపోతుంది కాబట్టి వచ్చే నెలలో ఇందిరమ్మ ఇళ్లకు ఏదైతే 5 లక్షల రూపాయలు వారి అకౌంట్లో పడతాయి. ఇక మిగతా వారికి 6 లక్షలు పడతాయి. అవి కూడా ప్రభుత్వం కొన్ని గైడ్లైన్స్ అక్టోబర్ 2వ తారీఖున రిలీజ్ అయితే చేయడానికి అయితే ముందుకు వచ్చిందనమాట. ఆ అక్టోబరు 2వ తారీఖున మరొకటి ప్రభుత్వం ప్రతిష్టాత్మక ప్రజాపాలన తీసుకుంది కాబట్టి అందరూ కూడా ఎవరైతే 6 గ్యారంటీల్లో ఇంకా పథకాలు అనర్హులుగా ఉన్నారో, లేదంటే టైంకు మీరు అప్లికేషన్ చేసుకోకపోయినా రాకపోయినా కొన్ని అనివార్య కారణాల వల్ల కూడా ఈసారి అవకాశం అయితే అందరికీ అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. సో ఓవరాల్గా వచ్చేసి మనకు rythubarosa ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా సన్నద్ధమైందనమాట. ఈసారి 1,52,00,000 ఎకరాలకు rythubandu గత ప్రభుత్వం ఇచ్చింది. ఈ ప్రభుత్వం rythubarosa ఇవ్వడానికి అయితే సిద్ధమైందనమాట. సో మొత్తానికి రైతు రుణమాఫీ సంబంధించి కూడా ఇప్పటికే 4 లక్షల మంది అర్హత సాధించారు. దీనికి 4,250 కోట్ల రూపాయలు కూడా సిద్ధం చేసిందనమాట. సో ఇవన్నీ కూడా ఈ నెల చివరికి దాదాపు 2-3 రోజుల్లో అయితే వీరి ఖాతాలు అయితే పడతాయండి. సో ఎట్టకేలకు ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పినట్లు తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక అప్డేట్ అందించారనమాట.